హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to JS Studies. Friends, మనం నిన్నటి వీడియోలో ఇవన్నీ చెప్పుకున్నాం కదా, విద్యా రకాలు, నీతి విద్య, అనీతి విద్య అండ్ యాదృచ్ఛ విద్య. ఈ విద్యా రకాల గురించి మనము ప్రీవియస్ వీడియోలో డిస్కషన్ చేసుకోవడం జరిగింది. ఈ వీడియో ఎవరైనా చూడకపోయినట్లయితే ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి చూడండి, మరొక వర్గి ప్రత్యక్ష విద్య, పరోక్ష విద్య, ఇవన్నీ ప్రీవియస్ వీడియోలో చెప్పుకోవడం జరిగింది. ఈ వీడియో కానీ ఎవరైనా చూడకపోయినట్లయితే వీడియో చూడండి. నెక్స్ట్ చూడండి, ఇవాళ వీడియో వచ్చేసి ప్రాచీన భారతదేశంలో విద్య అన్నమాట. ప్రాచీన భారతదేశంలో విద్య ఎలా ఉండేదనేది ఈ వీడియోలో మనం డిస్కషన్ చేసుకుందాం. Perspective in education. Okay friends, నా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ లైక్ చేయండి ఫ్రెండ్స్, చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇంకా బూస్టింగ్గా ఉంటుంది, చేయాలనిపించిద్ది వీడియోస్. ప్లీజ్ ఫ్రెండ్స్, చూస్తున్నారే కానీ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉండిద్ది. ఓకే ఫ్రెండ్స్, చూడండి, భారతీయ విద్య గురించి అధ్యయనం చేసే ముందు భారతదేశం గురించి తెలుసుకోవడం అవసరం. భారతదేశానికి వేల సంవత్సరాల చరిత్ర ఉంది. భారతీయ సంస్కృతి నిరంతరత ఉంది. వేదకాలంలో ప్రారంభమైన ఈ పరంపర ఏదో ఒక రూపంలో నేటి కొనసాగుతూనే ఉంది. చూడండి, ఇలాంటి నిరంతరత కలిగి కొనసాగుతున్న ఏకైక సంస్కృతి ప్రపంచ సంస్కృతుల్లో భారతీయ సంస్కృతి ఒక్కటే. మన దేశంలో ఎంతో వైవిధ్యం ఉన్నది. ఎన్నో భాషలు, మతాలు, ఆచార వ్యవహారాలు, ఆహారపు అలవాట్లు, వేషాలు, శీతోష్ణ స్థితులు, ఆరాధన విధానాలు, పంటలు, భౌగోళిక స్థితిగతులు ఉన్నాయి. ఇవన్నీ పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇవన్నీ గమనించిన విదేశీయులు ముఖ్యంగా బ్రిటిష్ వారికి ఏదో ఒక దేశం అనిపించింది. ఇది ఒక దేశమా అనిపించింది బ్రిటిష్ వారికి. కొంతకాలం పరిశీలించిన తర్వాత ఈ వైవిధ్యంలో ఒక ఏకత్వము ఉన్నట్లు గమనించారు, అంగీకరించారు. భారతదేశం ఏకత్వం కేవలం రాజకీయమైనది కాదు, అది సాంస్కృతికమైనది భావన గ్రహించి అంగీకరించి ఆమోదించారు. ఇప్పుడు భారతీయ విద్య గురించి ఆలోచిద్దాం. చూడండి, ఇప్పుడు భారతీయ విద్య గురించి చూద్దాం. భారతీయ విద్య కేవలం ఆధ్యాత్మికమే అనే అపోహ ఉంది. భారతీయ విద్య ఇహలోకం గురించి మాట్లాడదని, శాస్త్ర సాంకేతిక రంగాల్లో ప్రగతి సాధించలేదని భావన ఉండేది. ఇది వాస్తవమా అని క్వశ్చన్ మార్క్ అనమాట. భారతీయ విద్యకు మూల బిందువు ఆధ్యాత్మికత. భారతీయ విద్యకు మూల బిందువు వచ్చేసి ఆధ్యాత్మికత. ఆత్మాతితో పాటు ఐహికత అంటే ఈ లోకం అని అర్థం. ఐహికత అంటే ఏంది? ఈ లోకం అని అర్థం. ఇది కూడా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, చూసుకోవాలి. దీన్ని నేమ్ కూడా బ్రాకెట్లో ఉన్న నేమ్ కూడా గుర్తుపెట్టుకోండి, స్కిప్ చేయొద్దు. ఇది కూడా చూసుకోవాలి. ఐహికత అంటే ఈ లోకం అని అర్థం. ఈ గురించిన అంశాలు కూడా ఉన్నాయన్నమాట. అతి ప్రాచీన కాలంలోని భారతదేశంలో విశ్వవిద్యాలయాలు వెలసిల్లాయి అన్నమాట. ప్రపంచంలో మొట్టమొదటి విశ్వవిద్యాలయం తక్షశిల. కొన్ని వేల మంది విద్యార్థులు, ఆచార్యులు ఉండేవారు. ఇది మన ప్రీవియస్ వీడియోలో ఫస్ట్ స్టార్టింగే చెప్పుకున్నాం. ప్రపంచంలో మొట్టమొదటి విశ్వవిద్యాలయం ఏమని చెప్పుకున్నాం? తక్షశిల అని చెప్పుకున్నాం. అక్కడ ఎవరెవరు ఆచార్యులుగా పనిచేశారు? జీవకుడు అనే వ్యక్తి ఏమో గొప్ప వైద్యుడిగా పనిచేయడం, ఆచార్యుడిగా ఉండేవాడు. నెక్స్ట్ వ్యాకరణవేత్త అయిన పాణిని, ఇతను వ్యాకరణవేత్త అనమాట. అక్కడ తక్షశిలలో ఆచార్యుడిగా పనిచేయడం జరిగింది. అక్కడే మళ్ళీ ఇంకొక ఆచార్యుడు ఎవరున్నాడు? కౌటిల్యుడు. అర్థశాస్త్రాన్ని రచించిన కౌటిల్యుడు కూడా ఈ తక్షశిల విశ్వవిద్యాలయంలో ఆచార్యుడిగా పనిచేసుకున్నామని మనం ప్రీవియస్ వీడియోలో క్లాసెస్లో చెప్పుకున్నాం. నెక్స్ట్ చూడండి, very very important friends, skip చేయొద్దు. ఇంకా లైక్ చేయమని ఎవరుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ప్రపంచంలో మొట్టమొదటి వైద్య శాస్త్రం వచ్చేసి ఆయుర్వేదం. ప్రపంచంలో మొట్టమొదటి వైద్య శాస్త్రం ఏంటంటే ఆయుర్వేదం. ఇప్పుడు మనం చెప్పుకున్న టాపిక్సే నేను కమ్యూనిటీ ట్యాబ్లో బిట్స్ రూపంలో అడుగుతున్నాను, గమనించండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఏ రోజైతే టాపిక్ చెప్పుకుంటున్నామో ఆ టాపిక్ సంబంధించిన బిట్స్ అనేది నేను కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేయడం జరుగుతుంది, గమనించండి. చూడండి, ప్రపంచంలో మొట్టమొదటి వైద్య శాస్త్రం ఏది? ఆయుర్వేదం అనమాట. భారతీయ తత్వశాస్త్రం అతి ప్రాచీనమైనది, వేల సంవత్సరాల చరిత్ర గలదనమాట. ఇదంతా అవసరం లేదు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఋషులు మునుల తపస్సు కారణంగా ఆవిర్భవించింది భారతీయ తత్వం. ఋషులు మునుల తపస్సు కారణంగా ఆవిర్భవించిందే భారతీయ తత్వం. దీన్నే సంస్కృతంలో దర్శనం అంటారు. దీన్ని భారతీయ తత్వాన్ని సంస్కృతంలో ఏమంటారంటే దర్శనం అంటారు. దర్శనం అంటే ఏంది? దర్శించినది. దీన్నే వేదాంతం అని కూడా అంటారు. దీన్నే వేదాంతం అని కూడా అంటారు. అంటే వేదంలో చెప్పబడిన విషయాలు అనుభవపూర్వకంగా నిర్ధారణ చేసుకొని వాటిని భావాతీత స్థితిలో దర్శించటమే దర్శనం అన్నమాట. ఈ దర్శనాన్ని మనం ఆత్మ సాక్షాత్కారం అని, ఆత్మ దర్శనం అని అంటున్నారు అనమాట. సో ఇదంతా ఏవి అవసరం లేదు. నెక్స్ట్ చూడండి, భారత స్వభావం ఆధ్యాత్మికత. మనసుకు రెండు రకాలైన వ్యాపకాలు ఉంటాయి. మనసుకు రెండు రకాలైన వ్యాపకాలు ఉంటాయి. అవేంటి? బాహ్య దృష్టి, అంతర్దృష్టి. మనసుకు ఎన్ని రకాల వ్యాపకాలు ఉంటాయి అంటే రెండు. అవి అంతర్దృష్టి, బాహ్య దృష్టి అన్నమాట. ఇది చూడండి, ఈ ప్రక్రియ వల్ల భౌతిక శాస్త్రాల ఆవిష్కరణ జరిగింది. ఈ అంతర్దృష్టి, బాహ్య దృష్టి అనేది వాటిపైన అంశాలపై పరిశీలించి, విశ్లేషించి అధ్యయనం చేయడం వల్ల జ్ఞానం పొందొచ్చు. ఈ ప్రక్రియ వల్ల భౌతిక శాస్త్ర ఆవిష్కరణ జరిగింది. అవేంటి అంటే గణితం, వైద్య శాస్త్రం, భౌతిక శాస్త్రం, ఇంజనీరింగ్, వ్యవసాయం, సాహిత్యం, సంగీతం ఇవన్నీ. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇంద్రియాల ద్వారా పొందే జ్ఞానం తాత్కాలిక సుఖాన్ని ఇస్తుందని, ఇంద్రియాతీతమైన జ్ఞానం శాశ్వత ఆనందాన్ని ఇస్తుందని అనుభూతి చెందారు. ఇంద్రియ గోచరమైన ప్రత్యక్ష జ్ఞానం కంటే అంతర్దృష్టి వల్ల కలిగే జ్ఞానం చాలా గొప్పదని భారతీయ దర్శనాలు నొక్కి వక్కాణించాయి. ఇంద్రియ గోచరమైన ప్రత్యక్ష జ్ఞానం, ఈ ప్రత్యక్ష జ్ఞానం కంటే అంతర్దృష్టి వల్ల కలిగే జ్ఞానమే చాలా గొప్పదని భారతీయ దర్శనాలు చెప్తున్నారనమాట.
నెక్స్ట్ ఇవి చూడండి, భౌతిక సూత్రాలైన కాక నైతిక ఆత్మ సూత్రాలతో కూడా లోబడి ఉంటుంది. ఈ ప్రపంచం అనేది ఒక క్రమం ఉంటుంది, అది భౌతిక సూత్రాలకే కాక నైతిక ఆధ్యాత్మిక సూత్రాలకు కూడా లోబడి ఉంటుంది. నెక్స్ట్ ఇది చూడండి ఫ్రెండ్స్, ఏక్సత్ విప్ర బహుధ వదంతి సత్యం ఒక్కటే. పండితులు దీన్ని అనేక విధాలుగా చెప్తున్నారు. అంటే దీనిని పండితులు అనేక విధాలుగా చెప్తున్నారు. ఏ విధంగా చెప్తున్నారు? దీన్నే రామకృష్ణ పరమహంస గారు బెంగాలీలో ఏమన్నారంటే యాతో మాత్ దాతో పద్ అన్నారనమాట. దీన్ని ఏక్సత్ విప్ర బహుధ వదంతి సత్యం ఒక్కటే. దీన్ని పండితులు అనేక విధాలుగా చెప్తున్నారు. దీన్ని రామకృష్ణ పరమహంస గారు బెంగాలీలో చూసుకోండి, బెంగాలీలో యాతో మత్ తాతో పద్ అన్నారు. అంటే ఎన్ని ఆలోచనలు అన్ని మార్గాలు అని దీని భావానికి అర్థం అనమాట. అర్థమవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇది చూడండి, ఈ గమ్యాన్ని చేరే మార్గాలు అన్వేషించి నిర్ధారించిన వారు భారతీయ తత్వవేత్తలు, దర్శనకారులు, ఋషులు, మునులు, ఆధ్యాత్మికతవేత్తలు. ఈ ఋషులు మనులు అనేవాళ్ళు ఆధ్యాత్మికతవేత్తలు. దీనినే సంక్షిప్తంగా 4 మార్గాల ద్వారా వర్గీకరించవచ్చు. అవేంటి? భక్తి, జ్ఞానం, కర్మ, రాజయోగ మార్గాలు. భక్తి, జ్ఞాన, కర్మ, రాజయోగ మార్గాలు అన్నమాట. ఈ ప్రపంచమంతా దుఃఖమయమని, ఈ దుఃఖ సాగరం నుంచి విముక్తి చెందటమే దర్శన శాస్త్ర పరమ ప్రయోజనమని సిద్ధార్థ గౌతమ బుద్ధుడు చెప్పాడు. ఇవి చూడండి, యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధుల ద్వారా పరమపురుషుడైన ఈశ్వరుని దర్శించటం లేక సాక్షాత్కరించుకోవడమే యోగం యొక్క పరమ ప్రయోజనమని యోగ దర్శనకర్త అయిన పతాంజలి మహర్షి చెప్పాడనమాట. ఇవన్నీ ఈ చూడండి ఒకసారి, యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధుల ద్వారా పరపురుషుడైన ఈశ్వరుని దర్శించటం లేక సాక్షాత్కరించుకోవడమే యోగ యొక్క పరమ ప్రయోజనమని యోగ దర్శనకర్త అయిన ఎవరు? పతాంజలి మహర్షి గారు చెప్పడం జరిగింది. నెక్స్ట్, చారిత్రకంగా భారతీయ విద్యను 3 కాలాలుగా వర్గీకరించవచ్చు. ఒకటి ప్రాచీన యుగంలో విద్యా విధానం, మధ్యయుగంలో విద్యా విధానం, ఆధునిక యుగంలోని విద్యా విధానం. ఇది చూడండి, ప్రాచీన కాలంలో విద్యా విధానం వేదకాలంలో ప్రారంభమై, ప్రాచీన కాలంలో ఉన్న విద్య వేదకాలంలో ప్రారంభమై బౌద్ధ, జైన విధానాలతో కూడుకొని ఉండేది. ఆ తర్వాత మహమ్మదీయ దండయాత్రల కారణంగా మహమ్మదీయ పాలన ప్రారంభమైంది. ఫస్ట్ వేదకాలంలో ప్రారంభమయ్యి తర్వాత వీళ్ళ దండయాత్ర కారణంగా మహమ్మదీయ పాలన ప్రారంభమైంది. వీళ్ళ కాలంలో ఇస్లామిక్ మత విద్యకు ప్రాముఖ్యత ఇవ్వబడింది. ఎవరి కాలంలో అంటే మహమ్మదీయ కాలంలో. మదరసాలు, మక్తాబులు ప్రారంభమయ్యాయి. వీళ్ళ కాలంలోనే మదరసాలు, మక్తాబులు ప్రారంభమయ్యాయి. మదర్సా అంటే విశ్వవిద్యాలయాలు, మక్తాబ్ అంటే ఎలిమెంటరీ పాఠశాలని మక్తాబులు అంటారు ఇస్లాం కాలంలో. ఆ తర్వాత ఆంగ్లేయుల పాలన ప్రారంభమైంది. వీరి కాలంలో ఆంగ్ల విద్య భారతదేశంలో ప్రవేశపెట్టబడింది. ఎవరి కాలంలో? బ్రిటిష్ కాలంలో. మధ్య ఆధునిక యుగాల్లో ఇస్లామిక్ విద్య, ఆంగ్ల విద్య ప్రవేశపెట్టబడినప్పటికీ కొంతవరకు ప్రాచీన కాలానికి సంబంధించిన వేద విద్య, బౌద్ధ, జైన విద్య కూడా సమాంతరంగా కొనసాగాయి అన్నమాట.
ఇవి నేటికి కొనసాగుతూనే ఉన్నాయి. నెక్స్ట్ చూడండి, భారతీయ విద్య యొక్క ప్రధాన లక్షణం ఏంటి? ఆధ్యాత్మికత. భారతీయుల యొక్క ప్రధాన లక్షణం ఏంటంటే ఆధ్యాత్మికత. ఆత్మగత విద్య భౌతిక విషయాల్లోనూ అత్యున్నతిగాను వ్యక్తిని తీర్చిదిద్దటంలోనూ ఉపయోగపడుతుందన్నమాట. ఆధ్యాత్మికత అనేది జీవన లక్ష్యం. ఆధ్యాత్మికత అనేది జీవన లక్ష్యం. ఇక్కడ చూడండి, గురుకుల జీవితం. ఈ గురుకుల జీవితం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. చూడండి, ఈ విద్య అందించడానికి కొన్ని పాఠశాలలు అవసరమయ్యాయి అన్నమాట. ఈ విద్య అందించడానికి కొన్ని పాఠశాలలు అవసరమయ్యాయి. ఈ ప్రకృతికి దగ్గరగా ఏకాంత ప్రదేశాల్లో ఉండేవి. వీటిని గురుకులు, పరిషత్తులు, సమ్మేళనాలను మూడు భాగాలుగా చేయవచ్చు. వీటినే మూడు భాగాలుగా చేయొచ్చు. గురుకులలో గురువు సాన్నిధ్యంలో విద్యను అభ్యసించేవారు. గురువు అత్యున్నత మానవతా విలువలు కలిగి విద్యార్థిపై ప్రేమ ఆప్యాయతలతో ఉచితంగా విద్యను అందించేవారనమాట. ఇక్కడ చూడండి, గురువు జీవితం ఆదర్శప్రాయంగా ఉండేది. ఇక్కడ గురువుల జీవితం ఆదర్శప్రాయంగా ఉండేది. విద్యార్థుల ఆశ్రమాల్లో తమ భావ జీవితానికి ఉన్నత విలువలతో జీవించడానికి అవసరమైన పద్ధతులు నేర్చుకునేవారు. ఈ గురుకుల జీవితం వారికి ఆదర్శవంతమైన జీవితాన్ని అందించేది. వారు తమ గురుకుల నిర్వహణకు అవసరమైన పనులను స్వయంగా చేసేవారు. అంటే స్వయంగా చేసేవారంటే ఏంది? ఏమన్నా గురుకులు చూడండి, ఒకసారి మళ్ళీ ఒకసారి చూడండి. వారు తమ గురుకుల నిర్వహణకు అవసరమైన పనులు స్వయంగా చేసేవారు. అంటే ఏంది? అడవి నుండి కట్టెలు తేవటం కానీ, పంట చేయటం కానీ, ఆశ్రమాన్ని శుభ్రం చేయటం కానీ, నీళ్లు తేవటం కానీ, తమ పాత్రలు శుభ్రం చేసుకోవటం కానీ, అలాగా ఆ పనులన్నీ స్వయంగా వాళ్ళే చేసుకునేవారు అనమాట. ఇక అలాగే అదేవిధంగా పెద్దలను గౌరవించటం, గురువుని సేవించటం కూడా చేసేవారు. తమ విద్యలో భాగంగా భిక్షాటన కూడా చేసేవారు అనమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. విద్యలో భాగంగా భిక్షాటన కూడా చేసేవారు. ఈ భిక్షాటన వారిలో అనుకవను, వినయాన్ని పెంచి అహంకారాన్ని తుంచివేసేదనమాట. ఇక్కడ చూడండి, రాజకుమారులైన సామాన్యులైన ఒకే చోట కలిసిమెలిసి ఉండేవారు. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. చూడండి పాయింట్. సందీపని మహర్షి దగ్గర రాకుమారుడైన శ్రీకృష్ణుడు, పేదవాడైన కుచేలుడు కలిసి చదువుకోవడం, ఆప్తమిత్రులుగా మారడం అనేది ఇందుకు ఉదాహరణ అనమాట. ఇలా ఉండిద్ది. అంటే ఎవరైనా రాకుమారులైనా సామాన్యులైనా కలిసి అంటే ఒకే చోట కలిసి మెలిసి ఉండేవాళ్ళు అని దానికి ఎగ్జాంపుల్గా ఇది చెప్తున్నాడు అనమాట. అదేవిధంగా విద్యాభ్యాసం కోసం శ్రీరాముడు వశిష్ఠుని గురుకులానికి వెళ్ళడం కూడా మరొక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో వచ్చేసి. నెక్స్ట్ వీడియోలో మనము వేదకాలం గురించి అనేది డిస్కషన్ చేసుకుందాం. ఇది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ పాయింట్ అనేది very very important friends. Okay friends, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like and share, subscribe. Thank you friends.